పగిలిపోయిన గాజులు, చిట్లిపోయిన గాజులు ఎట్టి పరిస్థితుల్లో ధరించరాదు. గాజులు పగిలిపోయినా చిట్లిపోయినా ఆ గాజులు తీసి మూడుసార్లు ఆ గాజులకి ముద్దు పెట్టి డస్ట్బిన్లో వేయాలి. అప్పుడు దోషం మొత్తం పోతుంది. అది కూడా చిట్లిపోయిన గాజులు డస్ట్బిన్లో వేసే ముందు పసుపు రంగు లేదా ఎరుపు రంగు దారం చేతికి కట్టుకొని ఆ తర్వాత గాజులు మార్చుకోవాలి. అలాగే ఫ్యాన్సీ గాజులు ఆడవాళ్ళు ధరించకూడదు. ఇత్తడి, రాగి, స్టీలు గాజులు కూడా ధరించకూడదు. చిట్లిన గాజులు వేసుకుంటే అప్పుల సమస్యలు పెరుగుతూ ఉంటాయి. అలాగే ఆడవాళ్ళు గాజులు ధరించేటప్పుడు జుట్టు విరబోసుకొని ధరించరాదు. మంగళవారం కొత్త గాజులు ధరించరాదు. గుమ్మం బయట లేదా గుమ్మం లోపల కూర్చొని గాజులు ధరించరాదు. గుమ్మం ముందు కూర్చొని గాజులు ధరించినా కూడా సమస్యలు ఎదురవుతాయి. ఈ నియమాలు పాటిస్తూ గాజులు ధరించాలి. అలాగే ఆడవాళ్ళు పుట్టింటికి వెళ్ళినప్పుడు మట్టి గాజులు కొన్ని తెచ్చుకోవాలి. అలా తెచ్చుకుంటే వాళ్ళకి ఆయుష్ పెరుగుతుంది. అలాగే చేతి